మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ధర్మస్థలలో ఆయన ఒకతను చెప్పాడు, మాస్క్ మ్యాన్ వచ్చాడు. అయితే ఆయన్ని ప్రజెంట్ అని చెప్పి అవన్నీ అబద్ధాలు అంటూ కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది, కోర్టు వరకు తీసుకెళ్లారు. అయితే ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. అదేంటంటే ఆయన చెప్పిన అబద్ధాలన్నీ కూడా తమిళనాడులో ఒక గ్రూప్ చెప్పించింది, వాళ్ళు డబ్బులు ఇచ్చి మరీ చెప్పించింది అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అసలు ఎందుకు సార్ తమిళనాడులో వాళ్ళు ఎందుకు చెప్పాల్సిన అవసరం ఏముంది? అసలు ఇది నిజమేనా?
ఇప్పుడు ధర్మస్థల బరియల్ కేసు అంటారు దీన్ని. ధర్మస్థల బరియల్ కేసులో ఒక సంచలనమైన భారీ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇదంతా అసలు అబద్ధం, కంప్లీట్గా ఇది బోగస్, హోక్స్ అంటారు కదా, ఇటువంటి హోక్స్ ఇది అనేది ఇప్పుడు తేలిపోయింది. ఇతన్ని అరెస్ట్ చేశారు. ఇతని పేరు వివరాలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. మొన్నటి వరకు ముసుగు మనిషి అనేవాళ్ళు, భీమా అని కూడా మీడియా పేరు పెట్టింది అతనికి. అయితే ఇతని అసలు పేరు సిఎన్ చెన్నయ్య. ఇతనికి 50 ఏళ్ళు. ఇతనిది నేటివ్ వచ్చి మండ్యా జిల్లాలో చిక్కబల్లి అనే ఒక ఊరు. అక్కడి నుంచి వీళ్ళు నలుగురు అన్నదమ్ములు ఆ ఊర్లో ఉండేవాళ్ళు. ఆ తర్వాత హల్లిగెరే అని ఇంకొక గ్రామానికి కూడా వీళ్ళు వెళ్ళారు. అక్కడ కొద్ది రోజులు ఉన్నారు. దాని తర్వాత వీళ్ళ అన్న ధర్మస్థలాలో ఈ స్కావెంజర్ డ్యూటీలో చేరాడు. సో ఈ అబ్బాయి అక్కడ ఒక ఇటుకల బట్టీలో పనిచేసేవాడు. ఎవరు? ఈ చెన్నయ్య అనే అబ్బాయి. సో వీళ్ళ అన్న ఏం చెప్పాడంటే, అక్కడ నీకు పెద్దగా డబ్బులు రావరా, ఇక్కడికి వచ్చేసి ఇక్కడ బాగుంది, నీకు కూడా నేను ఉద్యోగం తీసిస్తా అని చెప్పి, టెంపుల్ ఇది కాబట్టి ఫుడ్ అదంతా మనకి ఫ్రీగా దొరుకుతుంది, మనకి వీళ్ళు అకామిడేషన్ కూడా ఇస్తున్నారు, చాలా బాగుంటుంది, వచ్చేసేయ్ అని చెప్తే అతను వచ్చేసాడు. 94 నుంచి స్వీపర్గా జాయిన్ అయ్యాడు ధర్మస్థల టెంపుల్లో. సో ఇతను డ్యూటీలు ఏంటంటే అక్కడ గుడి చుట్టూ క్లీన్ చేయడం, తర్వాత టాయిలెట్లు అవి క్లీన్ చేయడం, బాత్రూమ్ క్లీన్ చేయడం, ఇది ఇతని డ్యూటీ. ఇతనికి నేత్రావతి దగ్గరనే ఒక చిన్న గుడిసె ఏదో ఇచ్చారు, దాంట్లో ఇతను ఉన్నాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకున్నాడు. వరుసగా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు ఇతను. సో ఇక్కడ ఉన్నాడు. ఉన్నప్పుడు ఊర్లో వాళ్ళు ఎవరన్నా వస్తే కూడా ఇతనే దర్శనం చేయించడం అవన్నీ చేసేవాడు. ఊర్లో వాళ్ళకైతే ఇతని పట్ల మంచి అభిప్రాయమే ఉంది. మాకంతా హెల్ప్ చేసేవాడు, దర్శనాలకి వెళ్ళినప్పుడు కూడా బాగా దగ్గరుండి దర్శనాలు ఇప్పించేవాడు, అవన్నీ కూడా చెప్పారు. అయితే దాని తర్వాత ఇతను ఈ భార్యల విషయంలో ఇతనికి లైఫ్ సరిగా లేదు, గొడవలు ఎప్పుడు అవన్నీ. వీళ్ళ భార్య, మూడవ భార్య కూడా రత్నమ్మ ఆమె పేరు. ఆమె కూడా మొన్న మీడియాతో మాట్లాడింది. 1999లో ఆమె ఇతన్ని పెళ్లి చేసుకుంది. 2006లో విడాకులు ఇచ్చారు.
వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు, బాబు పాప. కానీ ఇతను ఆమె చెప్పేదాన్ని బట్టి ఇతను చాలా క్రూయల్ ఫెలో, తాగి ఇంటికి వచ్చి కొట్టేవాడు, భార్యని హరాస్ చేసేవాడు. ఆ హరాస్మెంట్ తట్టుకోలేక ఈమె విడాకులకి వెళ్ళింది. విడాకులకి వెళ్ళినప్పుడు కూడా భరణం ఇవ్వాల్సి వస్తుందని కోర్టులో కూడా అబద్ధాలు చెప్పి నాకు ఉద్యోగం లేదు సార్, నా దగ్గర ఏమి డబ్బులు లేవు అని తప్పించుకున్నాడు. చివరికి మా అమ్మ నన్ను కాపాడింది, నా పిల్లల్ని కూడా మా అమ్మే పెంచి పోషించింది అనేది ఆమె చెప్తుంది. వీడు ఖచ్చితంగా నేను 7 ఏళ్ళు కాపురం చేస్తున్నాను కదా, 7 ఏళ్లలో ఒక్కసారి కూడా నాకు ఇట్లాంటి ఒక శవాన్ని, మహిళా శవాన్ని రేపు చేసి చంపేసినారు, ఇట్లాంటి శవాన్ని నేను ఈరోజు పూడ్చి వచ్చానని నాకు ఒక్కరోజు కూడా చెప్పలేదు ఇతను. కాబట్టి తను అవన్నీ అబద్ధాలే, తన డబ్బు కోసం ఏ పనైనా చేస్తాడు, కాబట్టి ఇందులో కూడా ఇతను ఎక్కడో డబ్బు తీసుకొని పని చేస్తుంటాడు అనేది ఆమె ముందే చెప్పింది రత్నమ్మ అనే ఆవిడ. అట్లాగే ఇతనితో కూడా పనిచేసిన రాజు అనే అతను కూడా రాజు బాలు అనే ఇద్దరు కూడా మీడియా ముందుకు వచ్చారు. ఇది ఇతను చెప్పేదాన్ని అబద్ధము, ఎందుకంటే మేము కూడా ఇతనితో పనిచేసాము, ఆ వందల శవాలు పూడిస్తే మాకు కూడా తెలియాలి కదా. అందులో ఇతను కూడా చెప్పాడు, రాజు అనేవాడు కూడా కలిసి పూడ్చామని చెప్పాడు. వీళ్ళిద్దరు వచ్చి అవన్నీ అబద్ధాలని అంతకుముందే చెప్పారు. సో ఆల్రెడీ ఇతను చూపించింది సిట్టేశారు. మామూలుగా ఏం జరిగింది క్రానాలజికల్ ఆర్డర్లుగా, జూలై 4వ తేదీన ఇతను కొంతమంది లాయర్లు తీసుకొని ఫుల్ ముసుగేసుకొని ఒక బ్యాగ్ తీసుకొని పోలీస్ స్టేషన్, బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వచ్చాడు. అందులో కంప్లైంట్ ఆల్రెడీ రాసున్నారు, అడ్వకేట్స్ రాసున్నారు, ఇతను సంతకం పెట్టాడు. వాడు పోలీసులకు ముందు ఏం చెప్పాడంటే, ఇలాగ 94 నుంచి 2015 వరకు నేను మంత్లీ కనీసం 2-3 శవాలను ఇక్కడ పూడ్చాను. బిగినింగ్లో అవి ఆత్మహత్య శవాలు అనుకున్నాను, కానీ తర్వాత తర్వాత ఆ అమ్మాయిలు, బాలికలు, స్త్రీలు వీళ్ళు న్యూడ్ బాడీ అంటే పూడ్చేటప్పుడు కొన్ని బట్టలు లేకుండా కూడా ఇచ్చారు నాకు శవాల్ని. వాటి మీద లైంగిక అత్యాచారం చేసినట్టుగా గాయాలు ఉన్నాయి. తర్వాత కొంతమందిని గొంతు కోసినట్టుగా, ఒక ముఖం మీద యాసిడ్ పోసినట్టుగా, కొంతమందిని కుర్చీలో కూర్చోబెట్టుకొని కట్టేసి టార్చర్ చేసినట్టుగా ఇలాంటి గుర్తులన్నీ ఉన్నాయి అనేది చెప్పాడు. అంటే దాదాపు నేను కొన్ని వందల శవాలు అయితే ఇక్కడ నేత్రావతి దగ్గరలోనే పూడ్చిపెట్టానని చెప్పాడు. సో వాళ్ళు పోలీసులు దీన్ని ఎలా నమ్మాలి ఏంటి అర్థం, ఎంతమంది లాయర్లు వచ్చారు, కేవీ ధనంజయ్ లాంటి సుప్రీంకోర్టు అడ్వకేట్లు ఉన్నారు. సో ఏం చేయాలనేది వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ప్రొసీజర్ ఫాలో కావదామని వాళ్ళు ఏం చేశారంటే కొంత టైం తీసుకున్నారు. ఈ అబ్బాయి వచ్చింది 4వ తేదీ కదా, 6 రోజులు టైం తీసుకొని 10వ తేదీ మేజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్లారు. మేజిస్ట్రేట్తో ఇతని 164 CrPC వాంగ్మూలం అంటారు, ఆ వాంగ్మూలం ఇప్పించారు. మేజిస్ట్రేట్ దగ్గర మొత్తం రికార్డ్ చేశారు, వీడియో షూట్ చేశారు, అంత అయింది. దాంతో ఇప్పుడు మేజిస్ట్రేట్ దగ్గర రికార్డ్ చేశారు కాబట్టి ఫర్దర్గా దీని మీద విచారణ జరపాలి. కాబట్టి వాళ్ళు ఎలా విచారణ జరపాలి ఇది, ఎందుకంటే ధర్మస్థల అనేది వెరీ పాపులర్ టెంపుల్, 800 ఏళ్ల నాటి టెంపుల్ అది, శైవ టెంపుల్, శ్రీ మంజునాథ స్వామి దేవుడు.
కానీ అక్కడ పూజారులేమో వైష్ణవ పూజారులు ఉంటారు. దాని మెయింటెనెన్స్ అంతా కూడా జైన ఫ్యామిలీకి సంబంధించి పారంపర్యంగా జైన ఫ్యామిలీనే చేస్తుంది. ప్రజెంట్ వీరేంద్ర హెగ్డే అనే ఆయన దాని ధర్మాధికారిగా ఉంటున్నాడు. వాళ్ళు జైనులు. సో ఇటువంటి టెంపుల్ మీద ఇతనేమో వందల శవాలని టెంపుల్ వాళ్ళే చేయించారు ఈ పని అని, ధర్మాధికారి ఫ్యామిలీనే చేయించారని ఇతను ఆరోపిస్తున్నాడు. దీంతో ఒకసారిగా న్యూస్ వైరల్ అయిపోయింది, దేశవ్యాప్తంగా ఇది ఫేమస్ అయిపోయింది. ఇంటర్నేషనల్గా అల్ జజీరా లాంటి ఛానళ్ళు కూడా దీన్ని గురించి రాయడం మొదలుపెట్టాయి. దాంతో కర్ణాటక గవర్నమెంట్ మీద ప్రెజర్ వచ్చింది. దాంతో 20వ తేదీన సిట్ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ ఎంక్వైరీకి సిద్ధరామయ్య ప్రభుత్వం ఆదేశించింది. సో 20వ తేదీన సిట్టు రంగంలో దిగింది, ఫామ్ అయింది. అక్కడ నుంచి వాళ్ళకు కొంత టైం పట్టింది మహజర్లు అవన్నీ రెడీ చేసుకోవడం, ఇతన్ని తీసుకెళ్ళి ఒకేసారి వరుసగా 13 స్పాట్లు మార్క్ చేయించారు మొత్తం. ఇవన్నీ తీసుకొని 28వ తేదీ నుంచి దాదాపు 20 రోజుల పాటు తవ్వకాలు జరిపారు. ఫస్ట్ 6వ ప్లేస్లో కొన్ని ఎముకలు దొరికాయి, 14వ ప్లేస్లో కొన్ని ఎముకలు దొరికాయి. ఇవన్నీ కూడా దాదాపు ఒక 100 ఎముకల వరకు ఉంటాయి. ఒక కపాలం స్కల్ దొరికింది. సో మొత్తం 17 తవ్వారు, 13 కాకుండా మిగతావి కూడా తవ్వారు. 17 తవ్వారు. 13వ ప్లేస్లో అక్కడంతా కూడా ఎలక్ట్రిక్ పోల్స్ కన్స్ట్రక్షన్ అవంతా ఉండడం, ఒక వెంటెడ్ డ్యామ్ ఉండడం, దీనివల్ల తవ్వడానికి కష్టమయ్యి GPR అని గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ అంటారు, దాన్ని తీసుకొచ్చి దాన్ని మన డ్రోన్కి కట్టి డ్రోన్ ద్వారా దాన్ని మొత్తం తెప్పించి భూమిలో సబ్ సర్ఫేస్ అంటారు, సబ్ సర్ఫేస్లో ఉండే ఏ మట్టిలో ఏ పదార్థం ఉన్నా అది ఐడెంటిఫై చేసి మనకి దాన్ని మానిటర్లు చూపిస్తుంది. అలాగంతా కూడా చేశారు. చేస్తే మొత్తం 17లో 2 చోట్ల దొరికాయి. అందులో స్త్రీ ఇది ఒకటి కూడా లేదు, ఆ ఎముకలన్నీ స్కల్లు కూడా మగవాళ్ళదే. నెక్స్ట్ ఈ అబ్బాయి ఫస్ట్ రోజు జూలై 4న ఒక బ్యాగ్లో తీసుకొచ్చాడు కదా ఒక ఎముకలు, అవి ఎముకలు ఒక స్కల్ తీసుకొచ్చాడు. అది పరీక్షిస్తే అది అసలు ఇక్కడిది కాదు, అది ల్యాబ్లో నుంచి తెచ్చినట్టుగా రిజల్ట్లో వచ్చింది. సో అక్కడ వాళ్ళకి డౌట్ వచ్చింది, వీడేదో అబద్ధాలు చెప్తున్నాడు, వీడు తెచ్చింది ల్యాబ్ మట్టిదేది కాదు. ఎందుకంటే మట్టిదే ఏదో అయితే దానికి సంబంధించిన మట్టికి సంబంధించిన ఆనవాళ్ళు అవన్నీ దొరకాలి కదా, అవేం లేదు. నీట్గా ల్యాబ్లో క్లీన్ చేసి ఆ ద్రవాలతో క్లీన్ చేసినట్టుగా కూడా FSLలో బయటకు వచ్చింది. సో దాంతో సిట్టికి వీడు అబద్ధాలు చెప్తున్నాడు ఇది అనేది క్లియర్గా వచ్చేసింది. ఈ లోపల వీడు ఈ చెన్నై ఆయన 2-3 ఛానల్కి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అతను ఏం చెప్తున్నాడంటే ఇక్కడంతా అడవి పెరిగిపోయింది సార్, మట్టి కోతకు గురైంది, కన్స్ట్రక్షన్స్ వచ్చేసాయి, అందువల్ల నాకు గుర్తుపట్టడం కష్టంగా ఉంది, నేను 13వ ప్లేస్లోనే 70-80 శవాలను పూడ్చిపెట్టానని ధైర్యంగా అక్కడ కూడా చెప్తున్నాడు.
సో ఈ వీళ్ళకి సిట్ వాళ్ళకి అర్థమైపోయింది. దాంతో మొన్న ఒక 10 గంటల పాటు ఇతన్ని బాగా గట్టిగా విచారించారు. విచారిస్తే ఇతను మొత్తం బయటపడే చెప్పేశాడని చెప్తున్నారు. ఏమంటే ఇతను చెప్పింది ఏంటంటే, నేను చెప్పిందన్ని అబద్ధాలు, నేను భూమిలో నుంచి తవ్వి తీయలేదా, నేను తెచ్చింది కూడా నాకు ఎవరో ఇచ్చారు. ఎవరు ఇచ్చారు ఏమంటే, ఇతను ముగ్గురు భార్యలు ఫెయిల్ అయినాయి కదా, 3 పెళ్ళిళ్ళు ఫెయిల్ అయినాక ఇతను ఇంకెవరినో ఉంచుకోనున్నాడు, ఆమె తమిళ. సో ఇతను ఇక్కడ జాబ్ అయిపోయినాక కొద్ది రోజులు వాళ్ళ ఊర్లో ఉన్నాడు. ఆ తర్వాత తమిళనాడులోకి వెళ్ళిపోయాడు. తమిళ ఆమెతో స్నేహం వచ్చేసరికి అక్కడికి వెళ్ళిపోయాడు. 2019 నుంచి అక్కడ ఉంటున్నాడు. ఆ ఉంటున్నప్పుడు ఇతని వివరాలంతా అక్కడ లోకల్గా ఒక ఏదో ఆర్గనైజేషన్, తమిళ ఆర్గనైజేషన్ ఏదో ఉంది. మామూలుగా తమిళ వాళ్ళకి కన్నడ వాళ్ళకి గొడవలు ఉంటాయి ఎప్పటి నుంచో, కావేరీ ఇష్యూ కాదు, రకరకాల ఇష్యూ. సో వాళ్ళు వీళ్ళు ధర్మస్థలలో దాదాపు 19 ఏళ్ళ పాటు స్వీపర్గా పనిచేస్తాడని, కొన్ని అనాథ శవాలను కూడా పూడ్చుండొచ్చు వీళ్ళు, ఎందుకంటే ఇస్తారు వీళ్ళకి అనాథ శవాలని పూడ్చడం అనేది కూడా కామనే. అలాగంతా వీడు చెప్పాడు కాబట్టి వాళ్ళు ఒక ప్లాన్ వేసుకున్నారు. నువ్వేం చేస్తావంటే ఇట్లా మిస్సింగ్ కేసులు కూడా కొన్ని ఆల్రెడీ నమోదైనాయి, ఇవన్నీ వాళ్ళు స్టడీ చేశారు ధర్మస్థల చేసి వాళ్ళకి నెరేటివ్ క్రియేట్ చేసి, నువ్వు ధర్మస్థలలో నేను రేప్ చేసి చంపేసిన వందలాది అమ్మాయిల శవాలను పూడ్చానని నువ్వు కంప్లైంట్ ఇవ్వు, నీ వెనక మేము ఉంటాము, మేము అడ్వకేట్ని కూడా ప్రొవైడ్ చేస్తాము, మేము ఒక స్కల్లు ఎముకలు ఇస్తాము, దాన్ని తీసుకెళ్ళి కూడా నువ్వు ఇవ్వు అక్కడ అని వాళ్ళు ఇతనికి చెప్పి ఒక 2 లక్షలు డబ్బులు ఇచ్చారని చెప్తున్నారు. మళ్ళీ మేము తర్వాత ఇస్తాము నీకు డబ్బులు, అడ్వాన్స్గా 2 లక్షలు తీసుకో అని ఒక డబ్బులు ఇచ్చి ఇతను పంపించారనేది ఇతను చెప్పినట్టుగా సిట్టు చెప్తున్నారు. మనకి డైరెక్ట్గా తెలీదు. సో అందుకని ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేశారు. నిన్న బెల్తంగడి కోర్టులో ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి ఒక 10 days అడిగారు మళ్ళీ కస్టడీకి. ఎందుకంటే ఇప్పుడు ఇతను తమిళ వాళ్ళంతా చూపించాలి కదా తీసుకెళ్ళి, చూపించినప్పుడు ఈ స్కల్ ఏ ల్యాబ్ నుంచి తెచ్చారు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కదా. ఇవన్నీ ఇప్పుడు సిట్టు ఇన్వెస్టిగేట్ చేయాలి. సో ఇది ఒక పక్క అయితే, రెండోది ఏంటంటే ఇందులో కొంతమంది మిస్ అయినట్టుగా కొన్ని రోజులు వార్తలు వచ్చాయి. ముఖ్యంగా అనన్య భట్ అనే ఒక అమ్మాయి, వాళ్ళ మదరు సుజాత భట్ ముసలావిడ, ఆవిడ ఏడుస్తూ మా పాపది ఎముకన్నా ఇవ్వండి, నేను పోయి దాన్ని ఏదో చేస్తాను, మా పాప విముక్తి వస్తుంది అనేది ఏడుస్తూ ఆమె ఇంటర్వ్యూలంతా కూడా ఇచ్చింది. దాని తర్వాత పద్మలత, సౌజన్య, తర్వాత వేదవల్లి ఇలాంటి వాళ్ళు మిస్ అయినారు అనేది కూడా నమోదైనాయి. ఈ లోపల జయంత్ అనే అతను, గిరీష్ అనే ఒక ఇద్దరు వచ్చి వాళ్ళు కూడా మేము కూడా చూసాము శవాలను పూడ్చా అది ఇది అని వాళ్ళు కూడా వచ్చారు రంగంలోకి. ఇప్పుడు ఈమె ప్లేట్ ఫిరాయించింది, ఎందుకంటే ఈమె కేసుని సిట్టుకి ఇచ్చారు, సిట్టు విచారణ జరపడం మొదలుపెట్టింది. దాంతో ఈమె ఇప్పుడు ఏడుస్తూ వచ్చేసి నేను కూడా అబద్ధం చెప్పాను, అసలు నాకు కూతురే లేదు, నేను చూపించిన ఫోటో కూడా అబద్ధం, ఇదెందుకు చేసావమ్మా అంటే నా ఆస్తి కోసం చేశాను ఏదో చెప్తుంది ఆమె. సో ఇప్పుడు అది కూడా అబద్ధం అని తేలిపోయింది. ఆమెను చూస్తే ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అనుకోరు. పెద్దావిడ ముసలావిడ ఏడుస్తుంది, మనకు కూడా బాధేస్తుంది. పాపం 2003లో మిస్ అయితే కనీసం ఒక ఎముక ఇవ్వండి నాన్న, నా డిఎన్ఏ చేయండి, నా డిఎన్ఏ తీసుకొని అని మాట్లాడుతుంది. అందరు నిజం అనుకున్నారు. ఇప్పుడు వచ్చి ఆమె అది కూడా అబద్ధం అని చెప్తుంది. దాని వెనక ఈ జయంత్ గిరీష్ ఉన్నారనేది కూడా ఆమె చెప్పింది, వాళ్ళిద్దరు చెప్తేనే నేను ఇటు వచ్చానని. కాబట్టి ఇదంతా కూడా కంప్లీట్గా ఒక ఫ్యాబ్రికేటెడ్ స్టోరీ, దీంట్లో నిజమే లేదు, తమిళ గ్రూపు ఇలా చేయించింది అనేది ఇప్పుడు వస్తున్న వార్త. దీని మీద ఇప్పుడు విచారణ జరుగుతుంది. సిట్ దీన్ని కుట్ర బయట పెట్టబోతుంది. సో ఈ తమిళ గ్రూప్ ఎవరు,